హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ట్రావెలర్ కదా? ఏ నువ్వు అందులో చేయట్లేదా? ఏదైనా చెప్పండి బ్రదర్. అన్నతో కలిశాను. మీరు ట్రావెలర్ పేరు అవినాష్ అన్న?
Avinash T T S
TVS శివనా? Okay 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 hi.
Tarak వచ్చేసి రైడర్స్ అన్న.
మీరు మాస్క్లు ఏం తీసుకోవట్లేదు చూసుకోవడానికి కనీసం.
ఈ బ్రో రైడర్, మెయిన్ రైడర్ ఈ బ్రో మాత్రం.
పర్లేదు పర్లేదు తీయ. అరే చూసుకుంటే మాకు మాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది.
అదే మళ్ళీ సెటప్ మొత్తం లే
ఒక two just one one two two minutes. Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
మనకి ఇక్కడే స్టార్ట్ అయింది
ఈరోజు మన టిట్స్ శివ అన్న ఇండియన్
లదాఖ్ వెళ్తున్నాం.
ఎక్కడ వెళ్తున్నా?
లదాఖ్.
లదా వెళ్తురా ఇప్పుడు? అన్న పేరు తారక్.
తారక్.
Okay, thank you.
పరిచయం చేసుకోలేని పేరు,
ఒక చిన్న ఒక చిన్న ఏదన్నా చెప్పండి.
పరిచయం అవసరం లేని పేరు. ఛానల్ ఉందా? ఓకే, అన్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. కామెంట్
నువ్వు కూడా చెప్పు బ్రో,
కాదు కదా,
చెప్పు.
ఏం చెప్పాలా? నేను చెవులు పెట్టుకోను అందుకు వినిపిలా.
ఫోన్లో ఉన్నాడు.
ఏం లేదు, జస్ట్ ఏదన్నా ఒకటి చెప్పు.
ఛార్జ్
ఏదన్నా
ఓకే, నేను రాముల్ని ఇప్పుడు మన రియాజ్ అన్నతో, మన juberdust Riyaz అన్నతో కలిశాను
ఐఫోన్ ఛార్జ్ సీట్ అయిపోయి సీట్ అయిపోయినా అదే మీ వైఫ్
కాదు,
బ్రో.
అదే ఇవన్నీ సెట్ చేసుకున్నారా అందుకని వీడియో. మీరు ఫ్రీ టైం మామూలుగా ఫ్రీ ఉన్నప్పుడు వస్తే మాట్లాడతాం కొంచెం. ట్రావెలింగ్ ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళాలి.
పర్లేదు, okay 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 time లేదంట.
nine.
Thank you, okay bye.
Bye bye bye.
Right, thank you, like share subscribe, bye.